Hi hello friends, welcome to my vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మా పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళు అయితే సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నారు. వాళ్ళు ఎలా చేసుకుంటున్నారు ఎట్లా అనేది ఈ వీడియోలో చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.
స్వామిని కొలిచి హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన వరము, చూచిన వారికి చూచిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా. మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే.